Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం 37వ భాగాన్ని వినేద్దాం. నెక్స్ట్ డే ఈవినింగ్ ఇద్దరు మీట్ అవ్వడానికి రెడీ అయ్యి బయలుదేరారు. విక్రమ్ అంశుకి ప్రపోజ్ చేయడం కోసం ఊరి చివరన ఉన్న ఒక రెస్టారెంట్ బుక్ చేశాడు. అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ అవడంతో సంతోషంగా అంశు కోసం వెయిట్ చేయసాగాడు విక్రమ్. ఈసారి ప్రపోజ్ కోసం విక్రమ్ ప్రేమలేఖలు వాడకుండా అచ్చం రేమో మూవీలో హీరో ప్రపోజ్ చేసినట్టుగా ప్లాన్ చేశాడు. దానికోసం అంశు వచ్చినప్పుడు లైట్స్ వరుసగా ఆన్ అయ్యేలా అరేంజ్ చేసి అంశు దగ్గరలో ఉందని తెలిసి తనకు సర్ప్రైజ్ ఇవ్వడానికి లైట్స్ అన్నీ ఆఫ్ చేయించాడు విక్రమ్. రెస్టారెంట్ బయట ఉన్న ఓపెన్ ప్లేస్లో ఉన్న టేబుల్ ముందు వెన్నెల వెలుగులో కూర్చుని అంశు కోసం ఎదురు చూస్తున్నాడు విక్రమ్. నవ్య కూడా అందంగా రెడీ అయ్యి ఆదిత్య కోసం గిఫ్ట్ తీసుకుని సంతోషంగా స్కూటీ డ్రైవ్ చేస్తుంది. దాదాపు నవ్య రెస్టారెంట్కి 1 కిలోమీటర్ దూరంలో వస్తున్న సమయంలో మూర్తి గారు ఆయన కుటుంబంతో కలిసి కారులో సిటీలోకి ఎంటర్ అవుతుండగా వెనకాల పార్టీ చేసుకుని తప్ప తాగేసి కారు నడుపుతున్న కొందరు ఆ మత్తులో మూర్తి గారి కారుని ఢీకొట్టారు. దాంతో మూర్తి వాళ్ళ కారు వెళ్ళి ఎదురుగా ఉన్న చెట్టుని ఢీకొట్టడంతో అతని భార్య పిల్లలు సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల అక్కడికక్కడికే మరణించారు. మూర్తిగారు సీటు బెల్ట్ పెట్టుకోవడం వల్ల ప్రాణానికి ప్రమాదం లేకపోయినా ఒంటికి దెబ్బలు తగలడంతో స్పృహ తప్పారు. వెనక కారులో వస్తున్న వాళ్ళు యాక్సిడెంట్ చేశాక కంగారుగా బయటకు దిగి మూర్తిగారి కారులో అందరూ చనిపోవడంతో భయపడి పారిపోవాలనుకున్నారు. దాంతో వెంటనే అందరూ వాళ్ళ కారు తీసుకుని చాలా ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయే క్రమంలో అడ్డదిడ్డంగా డ్రైవ్ చేస్తున్నారు. అదే సమయంలో వాళ్ళకి ఎదురుగా స్కూటీలో వస్తున్న నవ్య వాళ్ళ డ్రైవింగ్ చూసి మనసులో తిట్టుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ యాక్సిడెంట్ జరిగిన మూర్తి వాళ్ళ కారు కనిపించింది. అది చూసి నవ్య కంగారుగా దిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడగా మూర్తిగారు కొన ఊపిరితో స్పృహ తప్పి ఉండడంతో ఆయన్ని ఎలాగైనా కాపాడాలని వెంటనే అంబులెన్స్కి పోలీసులకి ఫోన్ చేసింది నవ్య. యాక్సిడెంట్ జరిగింది సిటీ అవుట్స్కట్లో కాబట్టి వాళ్ళు రావడానికి టైం పడుతుందని నవ్య వెంటనే ఆదిత్యకి కాల్ చేసి జరిగింది చెప్పి వెంటనే రమ్మంది. ఆదిత్య వచ్చేలోపు మూర్తిగారికి బ్లడ్ పోకుండా తన చున్నీతో కట్టు కట్టింది. ఎవరో చేసిన తప్పుకి శవాలై మిగిలిన వాళ్ళందరినీ చూడగానే నవ్యకు కోపం తారాస్థాయికి చేరింది. ఇందాక ర్యాష్ డ్రైవింగ్ చేసిన వాళ్ళే యాక్సిడెంట్ చేస్తుంటారని అర్థమై విక్రమ్ అక్కడికి రాగానే వాళ్ళని పట్టుకోమని చెప్పడంతో విక్రమ్ ఫాస్ట్గా వాళ్ళని పట్టుకోవడానికి తన కారులో వెళ్ళాడు. మరికొద్దిసేపటికి అంబులెన్స్ వాళ్ళు పోలీసులు అక్కడికి రావడంతో పోలీసులకు విషయం చెప్పి నవ్య మూర్తి గారిని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరింది. అక్కడంతా చీకటిగా ఉండడం వల్ల అందులోనూ ఇద్దరు టెన్షన్లో ఉండడం వల్ల నవ్య విక్రమ్ ఒకరినొకరు చూసుకోలేదు. విక్రమ్ చాలా కష్టపడి వాళ్ళను పట్టుకుని వాళ్ళను పోలీసులకు అప్పగించాడు. పోలీసులు వాళ్ళపై కేసు ఫైల్ చేయడానికి విక్రమ్ని కూడా తమతో పోలీస్ స్టేషన్ దగ్గరికి రమ్మడంతో విక్రమ్ కూడా వాళ్ళతో వెళ్ళాడు. హాస్పిటల్లో డాక్టర్లు పోలీసులు నవ్యను బలవంతంగా ఇంటికి పంపించారు.
ఉదయాన్నే వద్దామనుకుని నవ్య కూడా ఇంటికెళ్ళింది. తన ఫోన్ స్విచ్ ఆఫ్ కావడంతో విక్రమ్కి చెప్పడానికి కుదరలేదు. ఇక్కడ విక్రమ్కి పోలీస్ స్టేషన్లో వర్క్ అయిపోగానే హాస్పిటల్కి బయలుదేరాడు. విక్రమ్ వెళ్ళేసరికి మూర్తి గారికి స్పృహ రావడంతో విక్రమ్ ఆయనతో మాట్లాడి జాగ్రత్తలు చెప్పి అంశు గురించి అడగ్గా అంశు ఇంటికి వెళ్ళిందని చెప్పడంతో విక్రమ్ అంశు క్షేమంగా ఉందని తెలిసి కొంచెం రిలీఫ్ అయ్యాడు. ఆ తర్వాత ఎవరు చెప్పినా వినకుండా మూర్తి గారిని చూసుకుంటూ ఆ రోజంతా హాస్పిటల్లోనే ఉన్నాడు విక్రమ్. నవ్య ఇంటికి వెళ్ళగానే ఫోన్ ఛార్జింగ్ పెట్టి విక్రమ్కి కాల్ చేసింది. ఇద్దరు కాసేపు మూర్తిగారి గురించి మాట్లాడుకున్నారు. ఆ తర్వాత విక్రమ్ ఎలాగైనా అంశుకి ప్రపోజ్ చేయాలని అనుకుని, అంశు నీకొక విషయం చెప్పాలి అన్నాడు. చెప్పు ఆది అంది నవ్య. నీకు ఈ విషయం నేరుగా చెప్దామనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్పకుండా ఉండలేకపోతున్నాను. అదేంటంటే I love you Anshu. నిన్ను మొదటిసారి బైక్ రేస్లో చూసినప్పుడు నువ్వు అమ్మాయివి అని తెలీదు, అయినా నీ గట్స్ నన్ను ఇన్స్పైర్ చేశాయి. ఆ తర్వాత నువ్వు నన్ను కాపాడినప్పుడు నాలో ఏదో తెలియని అలజడి కలిగింది. నువ్వు రోడ్లో ఎవరితోనో ఫైట్ చేస్తున్నప్పుడు నీకేమైనా అవుతుందేమోనన్న ఊహ నేను భరించలేకపోయాను. ఆ తర్వాత నీకోసం చాలా ప్రయత్నించాను. నీ పేరు తప్ప ఇంకేం వివరాలు తెలియదు. అనుకోకుండా ఒకసారి నీ ప్రోగ్రాం విన్నాను. నీ ఆలోచనలు నాకు బాగా నచ్చాయి. కానీ అప్పుడు నువ్వే నేను ప్రేమిస్తున్న అంశువి తెలీదు. తర్వాత అనుకోకుండా నువ్వు నా బర్త్డే సెలబ్రేట్ చేశావు. ఆ రోజు నాకే తెలియకుండా నీ వెంట అడుగులేశాను. నువ్వు అమాయకంగా చందమామతో మాట్లాడినప్పుడు కూడా అది నా గురించేనని తెలీదు. అయినా నీ ప్రేమకి ఫిదా అయ్యాను. ఆ తర్వాత నిన్ను కలవడానికి రేడియో స్టేషన్కి వచ్చేదాకా నా మనసు మనసులో లేదు. విధి విచిత్రమైనది కాకపోతే మనం మళ్ళీ బీచ్లో కలిసాం, పాప ద్వారా కలిసాం, ఈ రోజు కూడా కలిసాం. ఈ కలయిక మన జీవితాంతం ఉండాలనుకుంటున్నాను Anshu. Will you marry me అని అడిగాడు విక్రమ్. అంతా విన్నా నవ్య ఆనందంగా I love you Aditya, I love you so much అంది. దాంతో విక్రమ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ ఆ సంతోషం ఎక్కువసేపు ఉండదని ఆ క్షణం వాళ్ళకు తెలీదు. ఆ రాత్రంతా నవ్య విక్రమ్ మాట్లాడుకుంటూనే గడిపేశారు. అందులో పెళ్ళయ్యాక ఎలా ఉండాలి అన్న మాటలే ఎక్కువగా ఉన్నాయి. అప్పుడే విక్రమ్ మాటిచ్చాడు అంశుకి, పెళ్ళయ్యాక ప్రతిరోజు తనే తినిపిస్తాడని. అలా ఎన్నో బాసలు, ఆశలు, ఊహల మధ్య ఆ రోజు అందంగా గడిచిపోయింది. మరుసటి రోజు ఆదిత్య అంశుని కలవడం కోసం హాస్పిటల్లో మూర్తి గారిని జాగ్రత్తగా చూసుకోమని డాక్టర్లతో చెప్పి తను మళ్ళీ వస్తానని చెప్పి బయలుదేరి వెళ్ళాడు కాఫీ షాప్కి. నవ్య కూడా ఆదిత్యను కలుస్తుందన్న ఆనందంలో ఈసారైనా ఆదిత్యను చూడాలనే కోరికతో త్వరగా వెళ్ళాలనే తొందరలో ఫోన్ మర్చిపోయింది ఇంట్లోనే. విక్రమ్ నవ్య కలుసుకుంటున్నారనే విషయం తెలుసుకున్న భార్గవ్ ఎలాగైనా వాళ్ళని కలవకుండా చేయాలని ఆలోచించి కొత్త నెంబర్తో కాల్ చేశాడు. విక్రమ్ లిఫ్ట్ చేయగానే భార్గవ్ గొంతు మార్చి వెటకారంగా, ఏరా విక్రమ్, నీ అంశును గాని అంశు ఈ రోజైనా నిన్ను కలుస్తుందని ఎదురు చూస్తున్నావా అన్నాడు. వాళ్ళ మాటలు విని విక్రమ్ ఏం అర్థం కాక, ఎవర్రా నువ్వు, ఏం మాట్లాడుతున్నావు అన్నాడు. నేనెవరో నీకు అనవసరం, ముందు నేను చెప్పేది విను. అసలు నువ్వు ప్రేమిస్తున్న అంశు అసలు పేరు అది కాదు, తను చెప్పినవన్నీ అబద్ధాలే, నిన్ను మోసం చేయడానికి ఆడిన నాటకం అదంతా అన్నాడు భార్గవ్.
భార్గవ్ మాటలకు కోపం వచ్చిన విక్రమ్, అసలు ఎవర్రా నువ్వు? నా అంశు గురించి నాకు బాగా తెలుసు. నువ్వు ఏం చెప్తే అదంతా నమ్మడానికి నేనేం ఫూల్ని కాదు. నా దగ్గర చీప్ ట్రిక్స్ ప్లే చేయాలని చూడకు. నా సంగతి నీకు తెలియదు అన్నాడు. నీ సంగతి తెలిసే నిన్ను కాపాడదామని ఫోన్ చేశాను విక్రమ్. నీకు అబద్ధం చెప్తే నచ్చదని నాకు తెలుసు. అలాంటిది నీతో నువ్వు ప్రేమించిన అమ్మాయి నిన్ను ప్రేమిస్తున్నానంటూ ఎన్ని అబద్ధాలు చెప్పిందో తెలుసా? నువ్వే చూడు అంటూ వాట్సాప్లో కొన్ని ఫోటోలు పంపించాడు భార్గవ్. అందులో ప్రియా సిమ్ డీటెయిల్స్, ప్రియా చేస్తున్న ఫ్యాషన్ డిజైనింగ్ డీటెయిల్స్, ప్రియా ఫోటో అన్నీ ఉన్నాయి. విక్రమ్ ప్రియను చూసి తనే అంశు అనుకున్న కారణంగా ఆ ఫోటోలు డీటెయిల్స్ చూశాక మనసులో చిన్న అనుమానం కలిగిన తన ప్రేమ మీద నమ్మకంతో, నువ్వు ఇలా అంశుని తప్పు పట్టడానికి ఫోటోలు చూపించినంత మాత్రాన నేను నమ్ముతాననుకున్నావా అన్నాడు కోపంగా. నువ్వు ఇంకా నమ్మట్లేదా బ్రదర్? అయితే ఒకసారి నీ అంశుకి, అదే నిన్ను అంశులా నమ్మిస్తున్న ప్రియకు ఫోన్ చేసి కనుక్కో, అప్పుడు నువ్వెంత ఫూల్వి అన్న విషయం నీకే తెలుస్తుంది అన్నాడు భార్గవ్. ఆ మాటలకి విక్రమ్ మరింత కోపంగా, నీకు నా అంశు ఏంటో తన మంచితనం ఏంటో తెలియచేయటానికి చేస్తాను, అంతేకాని తన మీద అనుమానంతో కాదు అన్నాడు. ఓకే చెయ్యి, కానీ నీ ఫోన్తో కాదు అన్నాడు భార్గవ్. నా ఫోన్తో చేస్తే ఏమైంది? నిన్ను మోసం చేయాలనుకుంటున్న అంశు నీ నెంబర్ చూశాక నిన్ను ఇంకా నమ్మించే ప్రయత్నమే చేస్తుంది కదా, అందుకే కొత్త నెంబర్తో చెయ్యి అన్నాడు భార్గవ్. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ నా అంశు నిజాయితీ ప్రేమ తెలిసాక నీకు నా చేతిలో చావు ఖాయం అన్నాడు విక్రమ్. అది విని భార్గవ్ నవ్వుతూ, ముందు చేసి మాట్లాడు, తర్వాత చంపొచ్చు అన్నాడు. దాంతో విక్రమ్ వేరే నెంబర్ నుంచి అంశు నెంబర్కి కాల్ చేశాడు. ఫోన్ రింగ్ అవడంతో ప్రియా చూసి మనసులో ఎవరిది కొత్త నెంబర్ అనుకుంటూ లిఫ్ట్ చేసింది. ప్రియా లిఫ్ట్ చేయగానే విక్రమ్ గొంతు మార్చి, I'm speaking to Priya అన్నాడు. ఎస్ this is Priya అంది ప్రియా. నో I'm Anshu అంటుందని అనుకున్న విక్రమ్ ప్రియా అనేసరికి ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. దాంతో ప్రియా ఎవరని అడుగుతున్నా పట్టించుకోకుండా కాల్ కట్ చేసేశాడు విక్రమ్. తన మనసంతా బాధతో నిండిపోయింది. దాంతో ఇంకేం ఆలోచించే స్థితిలో లేడు విక్రమ్. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కాని స్థితిలో ఉన్న విక్రమ్కి భార్గవ్ కాల్ చేసి, ఏంటి బ్రదర్ ఇప్పుడు ఒప్పుకుంటున్నావా నువ్వు ఫూల్ అయ్యావని అంటూ ఎగతాళి చేశాడు. దాంతో విక్రమ్ కోపం మరింత పెరిగిపోవడంతో కోపంగా కాల్ కట్ చేసి తన ఇంకో నెంబర్ నుంచి ప్రియాకి కాల్ చేశాడు. ప్రియా ఫోన్ చూసి మనసులో ఆదిత్య కాల్ చేస్తున్నాడేంటి, ఇంకా నవ్య కాఫీ షాప్కి వెళ్ళలేదేమో అనుకుని కాల్ లిఫ్ట్ చేసి హలో ఆదిత్య అంది. అసలే కోపంతో బాధలో ఉన్న విక్రమ్ వాయిస్ గుర్తుపట్టలేదు. పైగా కోపంలో ఉండడంతో, వద్దు నా పేరు పిలవకు, నీ నోటి వెంట నా పేరు రావడం కూడా నాకు ఇష్టం లేదు, అసలు ఎందుకు ఇలా చేశావు అంశు, చిచి నువ్వు నా అంశువే కాదు కాదు కదా, చెప్పు ప్రియా, ఎందుకు నాతో అబద్ధాలు చెప్పావు, అసలెందుకు పరిచయం అయ్యావు నాకు అన్నాడు. ఆదిత్య ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని ప్రియా ఆలోచనల నుంచి తేరుకోవడానికి 2 నిమిషాలు పట్టింది. ఆ తర్వాత ఏం జరిగిందో కనుక్కుందామని హలో అనగానే విక్రమ్ కోపంగా, ఇంకా ఏదో చెప్పి నన్ను నమ్మించాలని చూడకు, ఇంకెప్పుడు నాకు కనిపించకు, కాదు కాదు నేనే నీకు కనిపించను, నీకు దూరంగా వెళ్ళిపోతాను అంటూ కాల్ కట్ చేసి కోపంగా చేతిలో ఉన్న ఫోన్ విసిరి కొట్టాడు. ముక్కలైపోయిన ఫోన్నే చూస్తూ ముక్కలైపోయిన తన మనసు పెట్టే బాధను తట్టుకోలేక బార్కి వెళ్ళి తాగుతూ ఉండిపోయాడు విక్రమ్.
విక్రమ్ కోసం కాఫీ షాప్కి వెళ్ళిన నవ్య ఎంతసేపటికి విక్రమ్ అక్కడికి రాకపోవడంతో చాలాసేపు చూసి హాస్పిటల్కి వెళ్ళింది. అప్పటికే మూర్తిగారికి స్పృహ రావడంతో నవ్య వెళ్ళి ఆయన్ని మాట్లాడించి ఆయనకు ధైర్యం చెప్పి ఆ రోజంతా అక్కడే ఉంది ఆదిత్య కోసం ఎదురు చూస్తూ. కానీ విక్రమ్ వెళ్ళలేదు. డాక్టర్లు మూర్తిగారికి ఆదిత్య గురించి చెప్పడంతో ఆయన కూడా ఎదురు చూశాడు తనకు thanks చెప్పాలని. ప్రియకి ఆదిత్య ఏం మాట్లాడాడో అర్థం కాక నవ్య కోసం ఎదురు చూస్తూ పాపను చూసుకుంటూ ఇంట్లోనే ఉంది. సాయంత్రం డల్గా ఇంటికి వచ్చిన నవ్య ఆదిత్యతో మాట్లాడడానికి ఫోన్ చూసేసరికి ఆదిత్య కాల్ చేసినట్టు చూపించడంతో ప్రియను అడగ్గా ఆదిత్య చెప్పిన మాటలు చెప్తే నవ్య బాధపడుతుందని ప్రియ ఆదిత్యకు ఏదో అర్జెంట్ వర్క్ ఉండడంతో అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తున్నట్టు చెప్పాడని చెప్పింది. ఆ తర్వాత ప్రియ ఎలాగైనా ఆదిత్యను కలిసి మాట్లాడాలని నిర్ణయించుకుంది. విక్రమ్ ఆ రోజు నుంచి రోజు తాగుతుండడంతో ఇంట్లో వాళ్ళకి విక్రమ్ ఎందుకు అలా చేస్తున్నాడో తెలియక బాధపడ్డారు. వికాస్ ఎంత అడిగినా కూడా విక్రమ్ ఏమీ చెప్పలేదు. మరో 2 రోజులు గడిచాక విక్రమ్ అక్కడ ఉండలేక ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఫారెన్ వెళ్ళి అక్కడే ఒక కాలేజీలో జాయిన్ అయ్యాడు. అంశు మీద అసహ్యాన్ని పెంచుకుని ఆడపిల్లలకు దూరంగా ఉండడం మొదలుపెట్టాడు. కానీ మర్చిపోలేకపోయాడు. విక్రమ్ ఫారెన్ వెళ్ళాడని తెలిసాక ఇంట్లో అందరూ చాలా బాధపడ్డారు. అప్పుడే వికాస్ విక్రమ్ ప్రేమ గురించి ఇంట్లో చెప్పాడు. ఆ తర్వాత అంశుతో మాట్లాడాలనుకుని ఒకరోజు రేడియో స్టేషన్కి వెళ్తే అక్కడ నవ్య ఉండడం చూశాడు. ఆ తర్వాత వాచ్మెన్ నవ్యనే అంశు అని చెప్పడంతో వెంటనే ఈ విషయం విక్రమ్కి చెప్పాలని వికాస్ కూడా ఫారెన్ వెళ్ళాడు. వికాస్ అంశు గురించి చెప్పేలోగానే విక్రమ్ అంశు పేరు అయినా తన గురించి అయినా తన దగ్గర మాట్లాడితే తన మీద ఒట్టు అని చెప్పడంతో అసలే కన్ఫ్యూజన్లో ఉన్న వికాస్ విక్రమ్కి ఏం చెప్పలేక విక్రమ్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండిపోయాడు. ఇక్కడ ప్రియ ఆదిత్యతో మాట్లాడని ఒకరోజు ఆదిత్య నవ్యను వదిలిన ఇంటి దగ్గరకు వెళ్ళింది. అక్కడ వాచ్మెన్ ఆదిత్య వికాస్ ఇద్దరు ఫారెన్ వెళ్ళారు, ఇక ఇండియాకి రారని చెప్పడంతో ప్రియ బాధగా ఇంటికి వచ్చింది. ఆదిత్య ఎలా ఉన్నాడో అన్న బాధతో నవ్య దిగులుగా ఉండేది. రేడియో స్టేషన్కి వెళ్ళిన ఆదిత్య గుర్తు రావడంతో నవ్య జాబ్ మానేసింది. పాపని చూస్తున్నప్పుడంతా ఆదిత్య మాటలు తన జ్ఞాపకాలు గుర్తొచ్చి నవ్య బాధపడుతుంటే చూడలేక ప్రియ నవ్యను వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు పంపించేసింది. పాపని ప్రియా చూసుకునేది పని మనిషి సహాయంతో. అప్పుడప్పుడు నవ్య వచ్చి పాపని చూసి వెళ్ళేది. నవ్య తన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోవడంతో భార్గవ్కి తన అడ్రస్ తెలియలేదు. ఫోన్ నెంబర్ కూడా మారిపోవడంతో భార్గవ్ నవ్య జోలికి వెళ్ళలేకపోయాడు. నవ్య మాత్రం తన కోసం ఆదిత్య ఏదో ఒకరోజు వస్తాడని తన కోసం వెయిట్ చేస్తూ ఇంట్లో వాళ్ళ బలవంతం మీద అనుకోకుండా విక్రమ్ కంపెనీలోనే జాయిన్ అయింది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళ బలవంతం మీద మరియు ప్రియా చెప్పిన దాన్ని బట్టి పెళ్లికి ఒప్పుకుంది నవ్య. విక్రమ్ని లక్ష్మి గారు అతి కష్టం మీద పెళ్లి ఒప్పించారు. అలా అనుకోకుండా పెళ్లి చేసుకున్న ఇద్దరు ప్రేమలో పడి పెళ్లికి ముందు ప్రేమికులు కూడా తమేనని తెలుసుకున్నారు. అలా వాళ్ళిద్దరూ గతం నుంచి అప్పుడే బయటపడ్డారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.